విజయ్ పోలీసులమ్మా రండి మీరు వాడిని ఎప్పటికీ పట్టుకోలేరు సార్ ఈయన గారి కళ్ళు కనపడమనుకుంటాను సార్ మనకంట అది కూడా నీకు ఇప్పుడే తెలిసిందా కంగ్రాచులేషన్స్ సార్ విజయ్ అరెస్ట్ చేశారు సెంట్రల్ జైల్లో పెట్టారు సార్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది గుడ్ గుడ్ శేష విజయ్ నేను చూసుకుంటాను ఆ భాగం నుంచి సార్ భార్గవ్ ఈ సంవత్సరం కూడా అంకులే మెడికల్ కౌన్సిల్ హెడ్ నీకు సపోర్ట్ గా ఆ హెల్త్ మినిస్టర్ ఉన్నాడని తెలుసు

ముప్పై సంవత్సరాలకు ముందు ఇదే మొహంతో ఒకడు నా ముందుకొచ్చి నుంచున్నాడు నా కలలు చెరిపేస్తానని వాడన్న ఎనిమిది గంటల్లో వాడెక్కడ చచ్చిపోయాడో కూడా చేశాను తిరిగి మళ్ళీ అదే మొహంతో జాని బంగారం ఒక మంచి పని చేస్తే ఒక మంచి తిరిగి వస్తుంది అదే ఒక చెడ్డ పని చేశావు అనుకో రెండుగా తిరిగి వస్తుంది విజయ్ భార్గవ్ భార్గవ్ విజయ్ విజయ్ పోలీసులమ్మా ఇప్పుడు శేష క్లినిక్ లో ఓ గుర్రవేలని అక్కడికి పోయాడా ఏంటమ్మా నువ్వు చిన్నపిల్లాన్ని ఒంటరిగా ఉంటరగపో ముందు ఫోన్ కొట్టు ఫోన్ కొట్టు నేనన్నా ఐదు నిమిషాలు పంచ డైలాగులు మాట్లాడక యాక్షన్లోకి దిగుతాను ఆడు పంచ కొట్టాక పంచ డైలాగ్ মারાડతాడు ఆ చెప్పండి అక్క శేష ఎక్కడున్నా బార్గవ్ క్లినిక్ లో సంతకం పెడుతున్నాను రేయ్ అక్కడ ఉన్నది విజయకాతరా బార్గవ్ పిచ్చాడా టెన్షన్లో బాకు కరెక్టగా చెప్పు ఆ అక్కడ ఉన్నది బార్గవ్ కాదురా విజయ అంతలాంగ్ పక్కన మా అన్నగారు ఉన్నారా వాట్సప్ అమ్మని ఏదో కట్ చేస్తామని బెదిరించారే ఏంటే ఏంటమ్మా అదేగా కదా మనకి పిల్ల చేస్తలేం తెలుసు కత్తి తప్ప ఎక్కడైతే తొందరగా వచ్చి కొట్టమని చెప్పు ఎక్కడ ఉందా అదేందా నొక్కుందా నొక్కుందా నీ ప్రియమైన ప్రాణం ఇప్పుడు నా చేతుల్లో ఉంది ఎక్కడికైనా వెళ్ళవయ్యాకైనా వెళ్ళవయ్యా ఎక్కడికి పోవాల నాకు తెలుసు శేష విజయ్ విజయ్ వేరే పది పదిహేను నిమిషాలు వెళ్తాం సార్ ఏట్రా విజయ్ భార్గవ్ భార్గవ్ విజయ్ కలిపి ఇతని వేసేయాలనుకున్నా చచ్చాడు

కొత్త కాదు నేను చూసుకుంటాను నువ్వు ఫైట్ డాక్టర్ ఫైట్ చేయడానికి ఎవరు చెప్పాడు ఇప్పుడు చూడు సీన్ నిజం ఒకటికి రెండుగా నీ కళ్ళ ముందుకు వస్తుంది నేను చూస్తున్నా నీ ఇలాంటి వాడిని నేను చంపను నిన్ను చంపడానికి నువ్వే ఈ లోకలో ఒక్కొక్కరిని తీసుకొచ్చావు చూడు వాడి చేతిలోనే నీ చాబ్ ఇందా ఐదు రూపాయలు నువ్వు ప్రాణాలతో ఉంటే ఇది తీసుకొని నా క్లీనిక్ రా నేనే నిన్ను కాపాడతాను రే తమ్ముడు నీ పని కానీ నీ పని కానీ లోపలను మాట్లాడుకోవడానికి కారణం ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లోపల ఎందరో సాక్షుల ముందు నుంచున్నాను ఇప్పుడు మీ మనసాక్షి ముందు నుంచున్నాను నేను చేసింది తప్పో ఒప్పో మీరే చెప్పాలి ఇంతమందిని చంపే హక్కు మీకు ఎవరిచ్చారు మనిషి కళ్ళు మూసుకొని నమ్మేది ఇద్దరిని మాత్రమే ఒకడు దేవుడు ఇంకొకడు డాక్టర్ దేవుడికేమో మనం జుట్టే ఇస్తున్నాం కానీ డాక్టర్ కి ప్రాణం ఇస్తున్నాం ఆ డాక్టర్ తప్పు చేయకూడదు తప్పు చేసేవాడు డాక్టర్ అయి ఉండకూడదు అన్ని రంగాల్లోనూ తప్పులు జరుగుతున్నాయి కానీ వైద్య రంగంలో జరుగుతున్న దాని పేరు తప్పు కాదు నమ్మక ద్రోహం ఆ ద్రోహానికి క్షమాపణే లేదు సార్ మెడికల్ సిస్టమ్ బిజినెస్ గా మారిందంటే తప్పు ఎవరిదంటారు గవర్నమెంట్ హాస్పిటల్ సవ్యంగా సేవలు అందించకపోవడానికి కారణం ఎవరో వాళ్లే నిజమైన నేరస్తారు సార్ అసలు అసలేం కావాలి సార్ మీకు వ్యాపారానికి అనేక దారులున్నాయి కానీ వైద్యంతో వ్యాపారం చేయకూడదు ఈ రంగంలో ఉన్న చివరి వ్యాపారిని సైతం తరిమి కొట్టేంత వరకు నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది మీ అమ్మ నా మెడికల్ మడికి వెళ్ళారు అన్నగా చెప్తారు అందుకే మీరు ఇలా చేస్తున్నారు ఇది మీ పర్సనల్ రివెన్ అనుకోవచ్చా నథింగ్ పర్సనల్ జస్ సో అన్నోయ్ ఎన్నాళ్ళు పురుగులు పడిన తినేదే నీ మ్యాజిక్ తో హైదరాబాద్ బిర్యానీగా మార్చేచ్చు చనిపోయిన తన భార్య మృతదేహాన్ని పది కిలో తిండి తినేయాల ఇది వేసుకుని నడిచి వెళ్ళిన సంఘటన చోటు చేసుకుంది అన్నో ఆడి పెళ్ళం సచినందుకు ఏడతాడా లేక పెళ్ళాం సేవం తగలేటా అని డబ్బులు లేవని ఏడతాడా గొప్ప సంకటం అన్న అసలు ఈ ఏం చేస్తున్నట్టు అన్నా తిండి తినే మూడే పోయింది అన్నవ్ నువ్వు కానీ ఎల్పులుంటే ఈ పాటికి వరిసాగా పరుగుపెట్టేవాడు కదూ